అరచేతిలోకి మొత్తం ఆ ప్రపంచం వచ్చేస్తుంది. ఈ సోషల్ మీడియా విస్తరింపుతో అసలు ఏం జరుగుతుందో తెలియదు. ఎక్కడికైనా ఏదైనా సమాచారం ఈజీగా వెళ్ళిపోతుంది, ఒక ఫోన్ తోటి మొత్తం వెళ్ళిపోతుంది. అంటే ఇప్పుడు మనం ఇక్కడ కూడా ఈ వ్యవస్థల్ని మనం ఎప్పుడు తప్పట్టాల్సిన పని లేదు. వ్యవస్థలు చాలా అప్రమత్తంగా ఉండి చాలా అలర్ట్గా ఉంటున్నాం కాబట్టి మనం ఎంత ఫ్రీగా మాట్లాడుకోగలుగుతున్నాం. అంటే ఇంకా లోకల్గా వ్యవస్థలు ఇంకా ఏ విధంగా పటిష్టపరచాలంటారు?
తప్పనిసరిగా మనకున్నటువంటి నిఘా వ్యవస్థ కావచ్చు, లేకపోతే ఇటువంటి సోషల్ మీడియాలో, ముఖ్యంగా సోషల్ మీడియానే. ఇప్పుడు ఆ విజయనగరం, ఇటీవల నేను విజయనగరం వెళ్ళాను, నేను ఎప్పుడు వెళ్ళలేదు. 15 రోజుల క్రితమే ఒక మీటింగ్ ఉంటే వెళ్ళాను. ఫస్ట్ టైం నా జీవితంలో వెళ్ళటం. నేను వెళ్ళి చాలా ఆశ్చర్యపోయాను, చాలా బాగుంది విజయనగరం, ఇంత బాగుంటుంది నేను ఊహించలేదు. అద్భుతమైనటువంటి మంచి మంచి షాపులు, చాలా పెద్ద పెద్ద రోడ్లు, బ్రహ్మాండంగా ఉంది. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మరి ఒక్కసారి ఈ రెహమాన్ విషయం తెలిసాక నిర్ఘాంతపోయాను. అయ్యో, అంత ప్రశాంతంగా ఉండి రాజుల వారి కోట అంత బ్రహ్మాండం ప్రాంతంలో కూడా ఇటువంటి వాళ్ళు ఉన్నారా?
అదే అక్కడ కూడా ఏంటంటే ఆ సిరాజ్ కూడా నేషనల్ బ్యాంక్ అకౌంట్ కదా, లోకల్గా ఉండి ఏదో గ్రామీణ బ్యాంక్ అకౌంట్ తీస్తున్నారట. అంటే వాళ్ళు ఎంత ప్లాన్స్తో ఉన్నారు చూడండి. ఇప్పుడు నేషనల్ బ్యాంక్ తోటి అంటే ఇమీడియట్గా వాళ్ళకి ఒకవేళ మనీ ట్రాన్స్ఫర్ ఏదైనా ఈజీగా తెలిసిపోతుంది కాబట్టి ఏదో లోకల్గా ఉండే సంథింగ్ ఏదో అక్కడ ఉండే లోకల్ బ్యాంక్స్ ఉంటాయి కదా, ఆ బ్యాంక్లో అకౌంట్ తీసుకుని ఇది అందరూ నడిపిస్తున్నారంటే వాళ్ళు ఎంత పక్కా ప్లాన్డ్గా అసలు ఎందుకు అంత ఉగ్రవాదాన్ని అంత ఎంతలా ఓన్ చేసుకుంటారు అసలు అర్థం కాని పరిస్థితి. అసలు దేనికి అంతలా అట్రాక్ట్ అయిపోతున్నారు
కొంతమంది బ్రెయిన్ వాష్ చేసే బ్యాచ్ తయారయ్యారండి రకరకాలుగా సోషల్ మీడియా నేపథ్యంలో.
అంటే స్లీప్.
ఇప్పుడు ఈ అబ్బాయి రెహమాన్ కూడా ఎక్కడ ట్రైనింగ్ ఇచ్చారు? ఇన్స్టాగ్రామ్ లో ట్రైనింగ్ ఇచ్చారు. ఇన్స్టాగ్రామ్ లో బాంబులు ఎలా తయారు చేయాలి, ఎలా ఆర్డర్ ఎక్కడ పెట్టాడు? అమెజాన్ లోనూ వీటిలో ఆర్డర్ పెట్టాడు, ఆ ఎక్విప్మెంట్ ఆర్డర్ పెట్టాడు. సో ఈ రకంగా సోషల్ మీడియా వ్యవస్థలు ఉపయోగించుకొని యువతని బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళని మతోన్మాద శక్తులుగా తయారు చేసి దేశం మీద వ్యతిరేకమైన భావజాలం నూరేసి నింపి అవసరమైతే వాళ్ళని మొన్న ఏదైతే మన ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేసామో అటువంటి శిబిరాలు కూడా ఎల్లొచ్చిన బ్యాచ్ ఉన్నారు ఇక్కడ భారతదేశంలో, హైదరాబాద్ లో, రకరకాల రాష్ట్రాల్లో ఉన్నారు ఎల్లొచ్చిన బ్యాచ్. సో ఇటువంటి వ్యవస్థల్ని పసిగట్టే విధంగా ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. ఇందాక కూడా చెప్పినట్టుగా యూట్యూబర్లు కూడా వాళ్ళ ఆదాయ వ్యయాలు ఏంటి అని చెప్పి సబ్మిట్ చేయమని చెప్పాలి తప్పనిసరిగా మీరు. ఎందుకంటే ఆ జ్యోతి మల్హోత్రా విషయంకి వస్తే సతీష్ గారు, ఆమె చేసే ఖర్చుకి వస్తున్న ఆదాయానికి సంబంధం లేదని ఈ రోజు చెప్తున్నారు. ఇప్పుడు పట్టుకున్నాక ఎన్ని బయటకు వస్తున్నాయి, ఎన్నిసార్లు పాకిస్తాన్ హై కమిషనర్ పాకిస్తాన్కి వెళ్ళి పాకిస్తాన్ హై కమిషనర్ తో మాట్లాడింది, తర్వాత చైనాకి వెళ్ళింది, అలాగే ఇప్పుడు కూడా బంగ్లాదేశ్కి వెళ్ళటానికి లెటర్ పెట్టిందంటండి.
ఎస్.
బంగ్లాదేశ్కి వెళ్ళటానికి లెటర్ పెట్టిందంట. బంగ్లాదేశ్కి వెళ్ళి ఏం చేస్తున్నావు మరి? సో ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది?
అదే.
వాళ్ళ ఫాదర్ చిన్న కార్పెంటర్ అనుకుంటా, చిన్న చిన్న వృత్తి చేసుకునే వ్యక్తి. అలాంటిది వ్యక్తి ఈ డిగ్రీ చేసి మరి ఇంత డబ్బులు ఎక్కడ సంపాదిస్తుంది, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఇలాంటి వాళ్ళు ఆల్రెడీ ముస్లిం గా మారిపోయిందని ఒక ఛానల్ చెప్తున్నారు, ఒక పేపర్ కథనాలు, మీడియా కథనాలు వస్తుంది. ఆల్రెడీ ముస్లిం గా కన్వర్ట్ అయ్యి ఒకడు ఆల్రెడీ హనీ ట్రాప్ చేశాడండి ఈ అమ్మాయిని, ఆ అబ్బాయి ట్రాప్ లో ఉంది. సో ఇటువంటి అన్ని ఉంటాయి. మనం కూడా యువత జాగరూకగా ఉండాలి. మన తల్లిదండ్రులు మనం పిల్లలకు కూడా చెప్పుకోవాలి, తల్లిదండ్రులు పిల్లలకు కూడా చెప్పాలి ఇటువంటివి ఉంటాయి, మీరు దూరంగా ఉండండి, సోషల్ మీడియా ప్రతిదీ ఫాలో అవ్వద్దు, అలాగే బెట్టింగ్లు ఇటువంటి వాటికి దూరంగా ఉండండి, సోషల్ మీడియా అనవసరంగా మొబైల్ వాడద్దు. నన్ను అడిగితేనంటే చదువు అయ్యేంత వరకు ఎవరు మొబైల్ ముట్టుకోకుండా ఉంటే బెటర్. సో అటువంటి ఆ పరిస్థితులు ఉండాలి. ఎందుకంటే మొబైల్ తో సగం వెళ్ళిపోతున్నారు. మనం మొబైల్ పట్టు కూర్చుంటే దానిలో ఉన్న అనేకమైన చూసి చూసి సో ఆత్మహత్య ఎలా చేసుకోవాలో కూడా యూట్యూబ్ లో చూసి ఆత్మహత్య చేసుకుంటున్నారు బ్యాచ్. ఏం అంటే కర్మ కాకపోతే ఏంటంటే ఇది?
అవును,
అలాగే బాంబు ఎలా తయారు చేయాలో యూట్యూబ్ లో చూసి బాంబు తయారు చేస్తున్నాడు.
అంతే కదా.
సో ఇటువంటి అన్ని సైట్లు బ్లాక్ చేయాలి.
ఇప్పుడు
తల్లిదండ్రులుగా మనం బాధ్యత తీసుకోవాలి, సమాజం కూడా బాధ్యత తీసుకోవాలి, పోలీసులు, ప్రభుత్వం, ఇదంతా. ఎందుకంటే ఇంటికి ఒక రక్షక భటుని పెట్టలేదు సతీష్ గారు. ఏ ప్రభుత్వం అన్నా మనిషికి ఒక సెక్యూరిటీ ఎవరిస్తారు చెప్పండి? ప్రతి మనిషికి ఒక సెక్యూరిటీ ఇవ్వలేం కదా.
అదే చెప్తుంటే ఎవరు ఇవ్వలేరు కాబట్టి ఎవరికి వాళ్ళే రక్షణగా మారాలి ఇక.
140 కోట్లకి 140 సెక్యూరిటీ ఎక్కడి నుంచి ఇస్తాం? 140 కోట్ల సెక్యూరిటీ ఇవ్వలేం కదా. అందుకని మనం కూడా వ్యక్తిగతంగా బాధ్యత తీసుకోవాలి. ఈ దేశం నాది, ఈ దేశం నాకు చాలా ఇచ్చింది, ఏం చేయాలి? ప్రపంచ దేశాల్లో అనేకమైనటువంటి దేశాల్లో స్వేచ్ఛ లేదండి, మాట్లాడే స్వేచ్ఛ లేదు. చైనా లేదు, ఏ దేశంలో స్వేచ్ఛ ఉంది? చాలా దేశాల్లో మాట్లాడే స్వేచ్ఛ లేదు. అలాంటి ఈ దేశంలో మనం హ్యాపీగా గర్వంగా బతుకుతున్నాం, మన అభిప్రాయాలు చక్కగా చెప్పుకోగలుగుతున్నాం, మన నచ్చిన పార్టీని ఓటేసుకోగలుగుతున్నాం, నచ్చని వాళ్ళని తిట్టగలుగుతున్నాం. ఇన్ని చేయగలుగుతుంటే ఈ దేశాన్ని మన మీద కక్ష కట్టి చేసే వాళ్ళు ఏమనాలి? అందుకనే ప్రజా సమాజం మొత్తం బాధ్యత తీసుకోవాలి, తల్లిదండ్రులతో పాటు సమాజం మొత్తం బాధ్యత తీసుకోవాలి.
రైట్.